అందుచేతనే శరీరం ఎంత బలంగా ఉంటుందో ఆయన మనసు అంత గొప్పగా ఉంటుంది. అందుకే సవేగవాన్వేగ సమాహితాత్మ హరిప్రవీర పరవీరహంత. ఆయన శరీర బలం కేవలం బలంతో ఉండడానికి మాత్రమే కాదు, ఎవరు ధర్మ వ్యతిరేకులున్నారో, ఎవరు ధర్మమును పాడు చేస్తుంటారో అటువంటి వారిని ఎంతమందినైనా సరే మట్టు పెట్టడానికి ఆయన వెనకాడరు. అందుకే మీరు చూడండి, రామాయణంలో ధర్మమూర్తి అయినటువంటి రామచంద్రమూర్తితో కలిశారు. అంతేకాదు, ఆయన ఎప్పుడైనా అవతార స్వీకారం చేస్తే అది కేవలము ధర్మమును నిలబెట్టడానికి మాత్రమే అవతార స్వీకారం చేస్తారు. ఒకప్పుడు సమర్థ రామదాసు గారిగా అవతార స్వీకారం చేశారు. ఆయన అవతార స్వీకారం చేసి వచ్చినది ఎందుకు అంటే లోకానికి ధర్మాన్ని అందించి శుభం చెయ్యడానికి. అందుకే హనుమ సమర్థ రామదాసు గారిగా వస్తే శ్రీరామ జయరామ జయ జయరామ అన్న త్రయోదశాక్షరి మహామంత్రాన్ని అందించారు. రుద్రాన్ని ఘనపాఠంగా చెప్తే శంకర అన్న నామం 13 మాటలు తిరుగుతుంది. శంకర అంటే శంకరోతీతి శంకర, లోకములకు శుభం చెయ్యడానికి వచ్చినటువంటి శంకరుడే స్వామి హనుమ. అందుకే ఏ 13 సార్లు రుద్రాన్ని ఘనపాఠంగా చెప్తే తిరుగుతుందో ఆ 13 అక్షరాలతో కూడుకున్నటువంటి త్రయోదశాక్షరి మహామంత్రాన్ని ప్రతిపాదించినటువంటి మహాపురుషులు సమర్థ రామదాస్ గారు. శివాజీకి గురువై ఆయన సనాతన ధర్మ సంరక్షణ కొరకు ఎనలేని సేవ చేశారు. హనుమ ఎప్పుడు అవతార స్వీకారం చేసినా అది ధర్మ పరిరక్షణ కొరకే ఉంటుంది. అందుకే హరిప్రవీర పరవీరహంత, ఆయన వంటి తేజోమూర్తి, ఆయన వంటి బలవంతుడు లోకమునందుండడు. ఆయనకి అన్ని వరాలు దేవతలందరూ ఇచ్చేసిన తరువాత బ్రహ్మగారు ఒక మాట చెప్పారు, అమిత్రాణం భయకరో మిత్రాణం అభయంకరః అన్నారు. హనుమని ప్రత్యేకంగా రక్షించమని ప్రార్థన చెయ్యక్కర్లేదు. ఎవరు ధర్మపక్షపాతంతో ఉంటారో, ఎవరు నిరంతరము ధర్మమును గురించి ఆలోచిస్తారో, ఎవరు ధర్మాన్ని ప్రచారం చేస్తారో, ఎవరు ధర్మమన్న మూడక్షరాలకి కట్టుబడి జీవితం చేస్తారో అటువంటి వారిని హనుమ నిరంతరం కాపాడుతుంటారు. అందుకే అమిత్రాణం భయకరో, ఎవరు ధర్మ వ్యతిరేకులై ఉంటారో అటువంటి వారికి పరమ భయంకరమైనటువంటి స్వరూపంతో కనపడి మర్దిస్తారు. అమిత్రాణం భయకరో మిత్రాణం అభయంకరః ధర్మమునకు మిత్రులైనటువంటి వారు ఎవరు ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఆయన అభయంకరః, నీకు ఏ భయము లేదు, నేనున్నాను, నిన్ను కాపాడతాను అని చెప్పి స్వాంతన వచనములు పలికి ధర్మపక్షపాతులై ధర్మమును అనుష్ఠించేటటువంటి వారి వెనక ఉండి నిరంతరము కాపాడుతూ ఉంటారు. అందుకే హరిప్రవీర పరవీరహంత మనస్సమాధాయ మహానుభావో జగామలంకాం మనసా మనస్వి. ఇది ఒక వ్యక్తికి ఉండవలసినటువంటి లక్షణం. నాయకత్వ లక్షణాలంటే ఎలా ఉంటాయి అంటే శ్రీరామాయణంలో ఈ ఒక్క శ్లోకం నుంచి నేర్చుకోవచ్చు. ఆయన జగామలంకాం మనసా మనస్వి, మిగిలిన వాళ్ళు కొన్ని కోట్ల మంది లంకాపట్టణానికి మేము వెళ్ళలేమని చతికిల పడిపోతే ఒక్క హనుమ మాత్రం శరీరంతో లంకకి వెళ్ళడం తరువాతి మాట, తాను మాత్రం మనసా మనస్వి, మనసుతో ఆ 100 యోజనముల సముద్రాన్ని దాటి లంకాపట్టణానికి చేరిపోయారు. ఇది ధైర్యమున్నటువంటి వాడు, మనసులో మంచి సంకల్పం చెయ్యగలిగినటువంటి వాడు, మనసులో ఊంచుకోగలిగినటువంటి లక్షణం ఉన్నవాడు మాత్రమే చెయ్యగలిగినటువంటి పని. మిగిలిన వారు నిరుత్సాహంతో ఉన్నారు. ఆయన తరువాత శరీరంతో లంక చేరుతారు, కానీ మనసుతో లంక చేరిపోయారు ఆయన. అంటే ఒక కార్యాన్ని సాధించే ముందు అసలు మనిషి బరువుగా దాన్ని అనుభవించకూడదు. రేపు నేను పూజ చేస్తాను అనుకున్నారు అనుకోండి, పూజ చెయ్యడానికి కావలసినటువంటి ఉత్సాహం ఇవాల్టి నుంచే పుంజుకోవాలి. రేపు నేను పూజ చెయ్యాలి, సుప్రభాత పఠనం చెయ్యాలి, ఎప్పుడు తెల్లవారుతుందో, ఎప్పుడు లేస్తానో, ఎప్పుడు సుప్రభాతం చదువుతానో, ఎప్పుడు పూజ చేస్తానో, ఎప్పుడు అభిషేకం చేసుకుంటానో అని మనసు ఉవ్విళ్ళూరాలి. చేసేది రేపు, కానీ ఇవాళే మనసుతో ఆ కార్యక్రమాన్ని పరమ సంతోషంతో చెయ్యాలి. పరమ సంతోషంగా మనసుతో ముందు కార్యమును చెయ్యగలిగిన వాడెవరో వాడు తర్వాత శరీరంతో కార్యాన్ని సాధిస్తాడు. అసలు మనసు జవసత్వాలు ఉడికిపోయి భయంతో నిండిపోయిందనుకోండి, వాడు నిజంగా శరీరంతో అక్కడికి వెళ్ళినా వాడు సాధించగలిగినటువంటి కార్యమేమీ ఉండదు. అందుకే జగామలంకాం మనసా మనస్వి. అందుకే అందరూ గొప్ప గొప్ప నిర్ణయాలు జీవితంలో చేసుకోరు. మంచి నిర్ణయం అనేటటువంటిది ఒకటి చేసుకుని ఆ నిర్ణయాన్ని ప్రణాళికాబద్ధంగా అమలు చెయ్యడానికి కావలసినటువంటి సాత్వికమైనటువంటి ధృతిని అలవరుచుకున్న వాడెవడో వాడు అపారమైనటువంటి కీర్తి గణించి తరువాత కొన్ని కోట్ల మందికి దార్శనికుడై నిలబడతాడు. కనీసం 10 నిమిషాలు నా జీవితంలో తప్పకుండా నేను భగవన్నామాన్ని చెప్తాను అని నిర్ణయం చేసుకోవాలి అంటే దానికి లోపల చాలా ధైర్యం ఉండాలి. ఏమో చెయ్యగలనో చెయ్యలేనో, ఎందుకు ఇలా నడిచిపోతుంటే సరిపోదా అనుకున్నవాడు ఎప్పుడూ ఏదీ సాధించలేడు. నేను ఇది చేస్తాను జీవితంలో, ఇక నియమంగా పెట్టుకుని ప్రతిరోజు నేను ఇది చేస్తాను, 10 నిమిషాల సేపు ప్రతిరోజు నేను రామనామాన్ని వ్రాస్తాను. నేను ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతానో అంతకాలం ప్రతిరోజు 10 నిమిషములు రామనామ లేఖనమునందు కాలము గడవాలి. దాని వలన కోట్ల నామమే అవని, వందల నామమే అవని, 10 నిమిషాలు మాత్రం రామనామానికి పనికి రావాలి అని ఒక ధైర్యంతో నిర్ణయం తీసుకోవాలి. అంటే నేను ఇక పైన ఇలా ఆచరిస్తాను అనేటప్పుడు ఉత్సాహం ఉండొచ్చు, కానీ ఒక్క రోజు కూడా 10 నిమిషాలు రామనామం రాయకుండా గడిచిపోకుండా తనని తాను నియంత్రించుకుని ఆచరించాలి అంటే ఆ వ్యక్తికి క్రమశిక్షణ ఉండాలి. ముందు ఆ నిర్ణయం చేసుకోవడంలో ధైర్యం ఉండాలి. నా జీవితంలో ప్రతిరోజు 10 నిమిషములు ఈ కార్యమునకు నేను వెచ్చిస్తాను అన్న ధైర్యంతో కూడుకున్న నిర్ణయం చెయ్యాలి అంటే లోపల సాహసం ఉండాలి. నేను ఇది చేస్తానన్న నమ్మకం తన మీద తనకు ఉండాలి. ఏమో ఇవాళ అంటాను కానీ రేపు చేయగలనా చేయలేనా, ఏదైనా ముందు ఒక మంచి పని చెయ్యరా అనేటప్పటికీ ఎన్ని అవాంతరాలు చెప్తాడో. పడుకో కాసేపు అంటే ఏమీ అక్కర్లేదు, తిను అంటే కడుపు నిండా ఉన్నా ఏదో తింటూనే ఉంటాడు. నా బోటిగాడు, మీ వంటి పెద్దల గురించి నేను మాట్లాడటం లేదు, కానీ ఒక మంచి నిర్ణయం జీవితంలో చెయ్యాలి అంటే దానికి ముందు మనసు సుశిక్షితమయ్యి ఉండాలి. అందుకే సుందరకాండ ప్రారంభంలోనే హనుమ యొక్క మనస్సు ఎంత గొప్పదో చెప్పడానికి మహర్షి ఒక మాట అంటారు. తతో రావణనీతాయా సీతాయా శత్రుకర్షణ ఈయేష పథమన్వేష్టుం చారణా చరితే పథి అంటారు. ఈయేష సంకల్పం చేశాడు ఆయన, మిగిలిన వాళ్ళెవ్వరూ చెయ్యలేదు, ఆయన ఒక్కడే సంకల్పం చేశాడు. అసలు ఆ సంకల్పం అన్నది మొట్టమొదట ప్రారంభమైందనుకోండి, ఒక ఆలోచన ప్రారంభమైందనుకోండి, అది తర్వాత నిర్ణయం అయిందనుకోండి, తర్వాత దాన్ని పాటించడం మొదలు పెట్టారనుకోండి, స్థిరంగా నిలబడగలిగారనుకోండి, అది జీవితానికి అభ్యున్నతినిస్తుంది. ఏది పోనీ ఏది రాని, ఇది మాత్రం నేను జీవితంలో అనుష్ఠిస్తాను. అది అధార్మికం కాకూడదు, ధార్మికమైన కార్యమై ఉండాలి. అందుకే రావణాసురుని చేత అపహరింపబడినటువంటి సీతమ్మ యొక్క జాడ కనిపెట్టడానికి దేవగాయకులైనటువంటి చారణలు ఏ మార్గంలో ప్రయాణం చేస్తారో అటువంటి మార్గంలో ప్రయాణం చేసి వెళ్ళి నేను సీతమ్మ యొక్క జాడ కనిపెడతానన్నారు. ఎవరు? హనుమ. ఆయన ఒక్కరే. అవతల కాంచన లంక, పరిపాలకుడు రావణాసురుడు, లంక కోట్ల మంది రాక్షసుల చేత రక్షింపబడుతోంది. వాళ్ళేం సామాన్యులు కారు. ఇంద్రుణ్ణి ఓడించినటువంటి ఇంద్రజిత్తు దగ్గర నుంచి, కుంభకర్ణుడి దగ్గర నుంచి ఎందరో రాక్షసులు అక్కడ ఉన్నారు. అంత గొప్ప రాక్షసుల చేత నిరంతరము రక్షింపబడేటటువంటి లంకాపట్టణంలోకి ఒక్క వానరుడు ప్రవేశించి రాక్షసులకు కనపడకుండా లంకనంతటినీ శోధించి అవసరమైతే రావణాసురుడికి పాఠం చెప్పి అడ్డొచ్చిన రాక్షసుల్ని మర్దించి నేను సీతమ్మ జాడ కనిపెట్టడానికే వచ్చాను అని చెప్పి తిరిగి వస్తాను. ఈ మాట చెప్పాలి అంటే, ఇటువంటి సంకల్పం మనసులో చేసుకోవాలి అంటే అసలు మనసులో ముందు ఎంత ధైర్యం ఉండాలి. అది హనుమ యొక్క మనసు. అందుకే ఎవరు హనుమని ఉపాసన చేస్తారో వాళ్ళ మనసులో ఉన్నటువంటి పిరికితనం వదిలిపోయి అటువంటి వారి యందు కూడా అటువంటి ధైర్యం వస్తుంది. అందుకే ఇవాల్టి సమాజమునకు అత్యంత అవసరమైనది ఏది అంటే హనుమ యొక్క ఉపాసన. బుద్ధిర్యశో బలం ధైర్యం నిర్భయత్వ మరోగత అజాడ్యం వక్పుటత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్ అంటారు. అజాడ్యం, అందులో ఆ శ్లోకంలో కొన్ని విశేషాలు వింటుంటే ఆశ్చర్యకరంగా ఉంటాయి. బుద్ధిర్యశో బలం ధైర్యం నిర్భయత్వం అంటారు. ధైర్యం అంటే భయం లేకుండా ఉండడం. మరి భయం లేకుండా ఉండడం ధైర్యం, రెండు మాటలేమిటి? ధైర్యం ఉంటే భయం లేదని గుర్తు. భయము లేదు ధైర్యము ఉన్నది. ఏమిటి ఆ శ్లోకానికి అర్థం? హనుమ రెండూ ఇస్తారు అంటే ఏమిటి దానికి అన్వయం అంటే, ధైర్యం అన్న మాటకు అర్థం భయము లేకుండా ఉండుట అని కాదు. ధైర్యము అంటే మనసులో ఒక మంచి సంకల్పాన్ని చేసుకొనగలుగుట. చేసుకున్న సంకల్పానికి ఏది అడ్డొస్తుందో అది ఎంత ఆకర్షణీయంగా ఉన్నా దానిని విడిచిపెట్టుట. ఎంత కష్టమైనా సరే తన సంకల్పాన్ని సాధించుకోవడానికి ప్రయత్నం చేసి ఆ మార్గములో ప్రయాణము చేయుట. ఈ రెండు ఉంటే ధైర్యశాలి అంటారు. కాబట్టి హనుమని ఉపాసన చేసినటువంటి వాడికి అటువంటి ధైర్యం కలుగుతుంది. బుద్ధిర్బలం యశో ధైర్యం నిర్భయత్వం, నిర్భయత్వం కలుగుతుంది. నిర్భయత్వం అంటే భయం లేకుండా ఉండడం. ఆ భీతి చెందకుండా ఉండడం అనేటటువంటి లక్షణం దేనివల్ల కలుగుతుంది అంటే, అదిగో కేవలంగా మహానుభావుడైనటువంటి హనుమ యొక్క ఉపాసన చేసినటువంటి వాళ్ళకి కలుగుతుంది. అంతేకాదు, అజాడ్యం. ఈ శరీరానికి ఒక విచిత్రమైనటువంటి పేరుంది వేదాంతంలో, దీన్ని చిజ్జడ గ్రంథి అంటారు. ఇందులో చైతన్యం ఉంటుంది. చైతన్యం ఉంది కాబట్టి ఇది ప్రతిస్పందిస్తుంది. నేను మీతో ఒక మాట మాట్లాడుతున్నాను అనుకోండి, ఓ ఆయన చెప్పిన దాంట్లో ఈ మాట నచ్చింది కాబట్టి దీన్ని రేపటి నుంచి నేను అమలులో పెడతాను అనుకున్నారనుకోండి, మీరు ప్రతిస్పందిస్తున్నారు అని గుర్తు. మనిషి ఎలా ఉండాలి అంటే నిరంతరము ఎక్కడ ఏ మంచి వినపడనివ్వండి కనపడనివ్వండి, తన జీవితంలోకి అనుసంధానం చేసుకోగలగాలి.